నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈ రోజు మన టాపిక్ కంటి చూపు లేకుండా ఉండటము, లేదంటే కొంతమందికి రేచీకటి ఉంటుంది. అంటే సాయంత్రం పూట తర్వాత, అంటే సూర్యాస్తమయం తర్వాత కళ్ళు కనపడవు అనమాట వాళ్ళకి. మళ్ళీ సూర్యోదయం దాకా వాళ్ళకి చూపు ఉండదు. ఇలా రకరకాల కంటి సమస్యలతో, చూపు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఎలాంటి గ్రహస్థితి ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాము. నేను రైట్ సైడ్లో కొన్ని రూల్స్ ఇచ్చాను, గమనించండి. సో మొట్టమొదటిగా ఏంటంటే బుధుడు నరాల కారకుడు. నరాలు మన కంట్లో ఏముంటే నరాలే కదా ఉండేది. తర్వాత రవిచంద్రులు ఇద్దరు కూడా చూపు కారణం అన్నమాట. కాబట్టి రూల్స్ ఏమంటే, ఫస్ట్ రూల్ ఏమంటే రెండవ ఇంట్లో బుధుడు ప్లస్ చంద్రుడు కలిసి ఉండాలి. లేదా రెండవ రూల్ ఏమంటే రెండవ ఇంట్లో లగ్నాధిపతి, రెండవ భావాధిపతి, రవి ముగ్గురు కలిసి ఉండాలి. కాబట్టి రెండు రూల్స్లో ఏదో ఒక రూల్ సాటిస్ఫై అయినా కూడా ఆ వ్యక్తులకి కంటి సమస్యలు తీవ్రంగా ఉంటాయని అర్థమవుతుంది. అంటే తీవ్రంగా అంటే వారు పుట్టడంతోనే గుడ్డివారిగా పుట్టచ్చు, లేదంటే కొంత వయసు తర్వాత కంటి చూపు కోల్పోవచ్చు, లేదంటే రేచీకటితో బాధపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చూద్దాము. వృశ్చిక లగ్నం తీసుకోండి. సో వృశ్చిక లగ్నానికి రెండవ ఇల్లు ధనుసు రాశి అవుతుంది కదా. ఇక్కడ గనక బుధుడు ప్లస్ చంద్రుడు గనక ఉంటే అలాంటి వ్యక్తులకి కంటి చూపు సమస్య ప్రాబ్లం వస్తుందని చెప్పొచ్చు అనమాట. లేదు రెండవ ఇంట్లో గనక లగ్నాధిపతి, వృశ్చిక లగ్నానికి లగ్నాధిపతి ఎవరు? కుజుడు కదా. కుజుడు కానీ తర్వాత రెండవ భావాధిపతి అంటే గురువు, గురువుతో కలిసి రవి కూడా ఉన్నాడు అనుకోండి ఇక్కడ. అంటే బుధుడు కానీ చంద్రుడు కానీ ఉండొచ్చు, లేదంటే కుజుడు గురువు రవి ఉండొచ్చు. ఇలా ఇద్దరిలో ఎవరున్నా సరే ఏదో ఒక రూల్ సాటిస్ఫై అయినప్పుడు ఆ వ్యక్తికి కంటి చూపు సమస్యలు తీవ్రంగా ఉంటాయి తమ జీవితంలో అర్థమవుతుంది అనమాట. అలానే మీ మీ లగ్నానికి ఒకసారి గమనించుకోండి. మీకు ఆ సమస్య వస్తుందేమో ముందే పసిగట్టండి. కాబట్టి ఆ విధంగా తెలుసుకుంటే ట్రీట్మెంట్కి ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ గనక వీడియోలో విశ్లేషణ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ బంధుమిత్రులతో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.